జత నుండి విడిపోయి ఒంటరిగా సంచరిస్తున్న ఏనుగు ఇప్పుడు పాకాల మండలం పెరుమాళ్ గుడిపల్లి పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతంలో ఉదయం వేళల్లో తిష్టవేసి రాత్రి వేళ పరిసర ప్రాంతాల్లోని మామిడి తోటల్లో సంచరిస్తూ స్థానిక రైతులకు భయాందోళన కలిగిస్తుంది. దీంతో ఉదయం వేళ పొలాల వద్దకు వెళ్ళాలంటేనే తీవ్రంగా భయం వేస్తుందని, ఎప్పుడు అది తమ పైకి వచ్చి ఎక్కడ దాడులు చేసి చంపేస్తుందో అన్న భయం తమలో నెలకొని ఉందని స్థానిక రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటవీ శాఖ అధికారులు ఈ ఒంటరి ఏనుగుని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని వారు కోరుతున్నారు. కల్లూరు ఘాటు రోడ్డు నుండి శేషాపురం మీదుగా కొమ్మిరెడ్డి గారిపల్లికి వెళ్లే వాహనదారులు రాత్రి వేళల్లో తగు జాగ్రత్తలు తీసుకుని ఈ రహదారిపై ప్రయాణాలు సాగించాలి. లేదంటే ఈ ఒంటరి ఏనుగు ఏ సమయంలోనైనా మీకు రహదారిపై కనిపించవచ్చు. రాత్రి వేళల్లో రాకపోకలు సాగించే వాహనదారులరా తస్మాత్ జాగ్రత్త.